రేపు రాబోయే రోజుల్లో తెలుగుదేశం పార్టీ వచ్చిన వెంటనే కరెంటు ఛార్జీలు పెంచను పెంచనని చెప్పి మీ అందరికీ హామీ ఇస్తున్నా.
ఒకసారి నాకు పవర్ ఇవ్వండి, నా పవర్ ఏంటో చూపిస్తా అన్నమాట నిలబెట్టుకుంటూ పవర్ ఛార్జీలు పెంచి తన పవర్ నిరూపించుకున్నారు.
రెండు వందల యూనిట్లు కరెంటు ఉత్పత్తి చేసే విధంగా నేను ఏర్పాటు చేస్తానని మీ అందరికీ హామీ ఇస్తున్నా.
అధికారంలోకి వస్తే మేము రెండు వందల యూనిట్లు ప్రతి పేద కుటుంబానికి ఉచితంగా కరెంట్ ఇస్తామని చెప్పి వచ్చిన వాళ్ళు ఈ రోజున పద్నాలుగు వందల కోట్లు విద్యుత్ భారం పెంచి ప్రజల వెన్నెముక కొట్టేశారు ఈ రోజున. ఆ రోజున ప్రభుత్వాన్ని మీరు బాదుడే బాదుడు అని చెప్పి ట్యాక్సుల మీద మీరు మాట్లాడినప్పుడు
బాదుడే బాదుడు.
ఈ రోజున మీరు పెంచిన విద్యుత్ ఛార్జీలకి మేము ఏం మాట్లాడాలి?
ఇప్పుడు ఎక్కడ కొట్టాలరా నిన్ను?
బాదుడే బాదుడే అనాలా, ఇంకేమనాలి?